సంగీత సాహిత్య అభిమానులైన మీ అందరికీ వందనం, అభివందనం, కళాభివందనం.
Acharya Athreya Arts పేరిట యూట్యూబ్ ఛానల్ ద్వారా వీక్షిస్తున్నటువంటి మీ అందరికీ వందనం, అభివందనం. తెలుగు చలనచిత్ర పరిశ్రమ నిర్మాణ సంస్థలలో అగ్రగామిగమైనటువంటి అన్నపూర్ణ సంస్థ గురించి వా ఆ సంస్థ యొక్క అధినేత శ్రీ దుక్కిపాటి మధుసూదన్ రావు గారి యొక్క పుట్టినరోజు జూలై ఇరవై ఏడో తారీఖు అయినందువలన వారిని స్మరించుకుంటూ అన్నపూర్ణ సంస్థ యొక్క వైభవాన్ని, చిత్రాల యొక్క గొప్పతనాన్ని మీకు తెలియపరచాలనుకుని ఈరోజు మీ ముందుకు వచ్చాను. తెలుగు చలన చిత్ర పరిశ్రమ ఆదిలో బిఎన్ రెడ్డి గారి వాహిని వాహిని సంస్థ, ఘంటసాల బలరామయ్య గారి ప్రతిభా సంస్థ, పి పుల్లయ్య గారు పద్మశ్రీ సంస్థ, అంజలి పిక్చర్స్ అంజలి సంస్థ, భరణి పిక్చర్స్ భానుమతి గారి సంస్థ, విజయ వారి సంస్థ. ఈ సంస్థల ద్వారా మనకి ఎన్నో చిత్రాలు నిర్మించి చలనచిత్ర అధ్యాయానికి బంగారు బాటలు వేశారు. ఆ కోవలో పంతొమ్మిది వందల యాభై ఐదులో అన్నపూర్ణ సంస్థను శ్రీ దుక్కిపాటి మధుసూదనరావు గారు ప్రారంభించడం జరిగింది. ఈ సంస్థ ప్రారంభించడానికి ముందు అక్కినేని నాగేశ్వరరావు గారి యొక్క నట జీవితానికి, వారి ఎదుగుదలకు ప్రత్యక్షంగా తల్లి, తండ్రి, గురువు, దైవం శ్రీ దుక్కిపాటి మధుసూదనరావు గారు. సీతారామ జననం చిత్రానికి పరిచయం కాబడినటువంటి అక్కినేని నాగేశ్వరరావు గారిని మొట్టమొదట దుక్కిపాటి మధుసూదనరావు గారు వారి నాటక రంగంలో ఆడవేషాలు వేస్తున్నటువంటి అక్కినేని నాగేశ్వరరావు గారిని ఘంటసాల బలరామయ్య గారి ఆఫీస్కి తీసుకువెళ్ళి ఆ చిత్రం పూర్తయిన తర్వాత మరలా చల్లపల్లి రాజావారి యొక్క రికమెండేషన్తో మాయాలోకంలో హీరో పాత్రను కూడా దుక్కిపాటి మధుసూదనరావు గారు ఇప్పించడం అనేది జరిగింది. ఆ విధంగా అక్కినేని నాగేశ్వరరావు గారి యొక్క నట జీవితంలో పునాది వేసినటువంటి వారు దుక్కిపాటి మధుసూదనరావు గారు.
మరొక విషయం ఏమిటంటే పంతొమ్మిది వందల యాభై ఒకటి యాభై రెండు ప్రాంతాల్లో అప్పటికే సూపర్ స్టార్గా వెలుగొందినటువంటి అక్కినేని నాగేశ్వరరావు గారు చిత్రాలు యాభై ఒకటిలో ఫ్లాప్ అవటం, యాభై రెండులో ఒకే ఒక చిత్రం ప్రేమ భానుమతి గారి చిత్రంలో నటించటం, ఆ చిత్రం కూడా పరాజయం పొందడం జరిగింది. అదే సంవత్సరం విజయ సంస్థ వారు నిర్మించినటువంటి పాతాళ భైరవి, వాహిని వారి యొక్క మల్లేశ్వరి రెండు చిత్రాలు ఘన విజయం సాధించడమే కాకుండా చారిత్రాత్మక జానపద చిత్రాలలో నటుడిగా నందమూరి తారక రామారావు గారికి అనలేని పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చాయి. అందువలన అక్కినేని నాగేశ్వరరావు గారు యాభై రెండులో వచ్చిన ప్రేమ చిత్రం పరాజయం పొందిన తర్వాత బ్రతుకు తెరువు చిత్రము, దేవదాస్ చిత్రాలు, సాంఘిక చిత్రాలు నటించి మరలా నిలదొక్కున్న తర్వాత విజయ సంస్థ యొక్క వైభవాన్ని చూచి వారు కూడా ఒక సంస్థను నిర్మించ తలచిపెట్టి దుక్కిపాటి మధుసూదన్ రావు గారు, నవ నవయుగ ఫిల్మ్స్ యొక్క అధినేత కాట్రగడ్డ శ్రీనివాసరావు గారు, అక్కినేని నాగేశ్వరరావు గారు తదితరులు కలిసి అన్నపూర్ణ సంస్థ స్థాపించారు. మొట్టమొదటి చిత్రంగా ఒక అమెరికన్ నవలని ఆధారంగా దుక్కిపాటి మధుసూదన్ రావు గారు దొంగరాముడు చిత్రాన్ని నిర్మించడం జరిగింది. అప్పటికే కేవీ రెడ్డి గారు పెద్ద మనుషుల చిత్రానికి దర్శకత్వం వహిస్తూ ఆ చిత్రం ద్వారా ఈవి నరసరాజు గారిని రచయితగా పరిచయం చేసిన మీదట రెండవ చిత్రంగా దొంగరాముడి చిత్రంలో ఈవి నరసరాజు గారికి మాటలు స్క్రీన్ ప్లే రాయటం అవకాశం ఇచ్చారు. ఆ చిత్రం ఎంతో ఘన విజయం సాధించింది. అందులో సముద్రాల సీనియర్ గారు రాసినటువంటి పాటలు కూడా ప్రజాదరణ పొందినవే. ఈ చిత్ర సంగీత దర్శకులు పెండ్యాల నాగేశ్వరరావు గారు కూడా దుక్కిపాటి మధుసూదనరావు గారి నాటక సంస్థల్లో వారు సంగీత సంగీతాన్ని సమకూర్చిన విషయం ఆనాటి ప్రేక్షక లోకానికి తెలిసిన విషయమే. రెండో చిత్రంగా తోడికోడళ్ళు చిత్రాన్ని ప్రారంభించి ఆ చిత్రంలో ఆత్రేయ గారి చేత కారులో షికారుకెళ్ళే పాలబుగ్గల చిన్నదాన అనే పాటను రాయించడం జరిగింది. దీక్ష చిత్రం ద్వారా కెఎస్ ప్రకాశ్రావు గారు పరిచయం చేయబడినటువంటి Acharya Athreya గారు ఈ తోడికోడళ్ళు చిత్రం పాటకు ముందు సాహిణి ఫిలిమ్స్ వారి యొక్క బండరాముడు చిత్రంలో ఒక్కసారి ఆగుమా ఓ చందమామ పాట, అర్ధాంగి చిత్రంలో వద్దురా కన్నయ్య ఆ మూడు పాటలతో వారు అలనాటి ప్రఖ్యాత మాటల పాటల రచయిత యొక్క స్థానంలో వీరి స్థానాన్ని కూడా పదిలపరచుకోవడం జరిగింది. ఆ విధంగా తోడికోడళ్ళు చిత్రం, తరువాత మాంగళ్య బలం చిత్రాలు కూడా బెంగాలీ నవల యొక్క ఆధారంగా తీసిన చిత్రాలు. మాంగళ్య బలంలో కూడా శ్రీశ్రీ గారి చేత ఎక్కువ పాటలు రాయించడం జరిగింది. మాంగళ్య బలం చిత్రంలో పెనుచీకటాయే లోకం, చలరేగే నాలో శోకం లాంటి పాటలు అన్నీ కూడా ప్రజాదరణ పొందినటువంటి చిత్రాలే. తర్వాత వెలుగు నీడల చిత్రం. వెలుగు నీడల చిత్రంలో కూడా శ్రీశ్రీ గారు రాసినటువంటి కలకానిది విలువైనది పాట, పాడబోయి భారతీయుడా రెండు పాటలు కూడా శ్రీశ్రీ గారి రాయగా పెండ్యాల నాగేశ్వరరావు గారి స్వరకల్పనలో ఆ పాటలు ఎంతో అజరామరమైనటువంటి కీర్తి ప్రతిష్టలు తెచ్చ తీసుకురావడం జరిగింది. నేటికి కూడా ప్రతి ఆగస్టు పదిహేనవ తేదీన పాడబోయి భారతీయుడా ఆ పాటను నేటికి కూడా ధ్వనిస్తూనే ఉంది. తరువాత చిత్రం చదువుకున్న అమ్మాయిలు. చదువుకున్న అమ్మాయిల చిత్రంలో చాలా విశేషాలు ఉన్నాయి. ఆ చిత్రంలో సావిత్రికి భర్తగా శోభన్ బాబు గారు నటించడం, శోభన్ బాబు గారు ఒక సన్నివేశంలో సావిత్రిని చెంపపెట్టును కొట్టడం కూడా ఆ చిత్రంలో జరిగితే అది సావిత్రి గారి యొక్క అభిమానులు జీర్ణించుకోలేకపోవడం వలన అనుకున్నంత విజయాన్ని ఆ చిత్రం సాధించలేదని చెప్పాలి. ఈ చిత్రానికి త్రిపురనేని గోపిచంద్ గారు మాటలు రాయటం జరిగింది. ఆ చిత్రం రిలీజ్కి ముందే వారు మరణించడం మరణించడం కూడా జరిగింది. తరువాత డాక్టర్ చక్రవర్తి చిత్రం ద్వారా కోడూరు కౌసల్యాదేవి గారి యొక్క చక్రభ్రమణం చిత్రాన్ని నవలని ఆధారంగా తీసి ఆ చిత్రం ద్వారా గొల్లపూడి మారుతిరావు గారిని మాటల రచయితగా పరిచయం చేయడం జరిగింది. తరువాత ఆత్మగౌరవం చిత్రం ద్వారా కె విశ్వనాథ్ గారిని దర్శకుడు దర్శ దర్శకత్వం వహించే అవకాశాన్ని కూడా దుక్కిపాటి మధుసూదనరావు గారు అవకాశాన్ని కల్పించారు. అదేవిధంగా ఆత్మీయులు చిత్రం ద్వారా మొట్టమొదటిసారిగా హాస్య పాత్రలు ధరిస్తున్నటువంటి వాణిశ్రీ గారిని అక్కినేని నాగేశ్వరరావు గారి సరసన మొట్టమొదట నాయక పాత్రను కూడా ఇవ్వటం జరిగింది. ఇద్దరు మిత్రుల చిత్రం ద్వారా ప్రముఖ నటి ఊర్వశి శారద గారికి మొట్టమొదటి అవకాశం ఇవ్వటం, తరువాత దాశరథి గారి చేత ఆ రెండు ఆ రెండు పాటలను ఆ చిత్రంలో రాయించడం జరిగింది. ఇద్దరు మిత్రుల్లో ఖుషీ ఖుషీగా నవ్వుతూ చలాకి మాటలు రువ్వుతూ పాట నేటికి కూడా యువతను ఉరుతలు ఇచ్చేటటువంటి పాటగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా పూలరంగడు చిత్రం ద్వారా ప్రముఖ రచయిత్రి ముప్పాళ్ళ రంగనాయకమ్మ గారు ఆ చిత్రానికి మాటలు రాశారనే విషయము చాలామంది ప్రేక్షకులకు తెలిసి ఉండవచ్చు, ఉండకపోవచ్చు. ముప్పాళ్ళ రంగనాయకమ్మ గారు బలిపీఠం చిత్రం తరువాత పూలరంగుడు చిత్రానికి మాటలు రాయటం అనేది జరిగింది. తరువాత పద్నాలుగు చిత్రాలు అక్కినేని నాగేశ్వరరావు గారితో దుక్కిపాటి మధుసూదనరావు గారు నిర్మిస్తే ఒక్క జై జవాన్ చిత్రం మాత్రం ఒక్కటే అది అపజయం మూటగట్టుకుంది. ఆ చిత్రంలో కూడా మొట్టమొదట జయలలిత గారిని సంప్రదించినప్పటికి కూడా కాల్షీట్లు ఇవ్వనందువలన భారతి గారు ఆ చిత్రంలో నటించడం జరిగింది. మరి ఇద్దరు మిత్రుల చిత్రంలో అక్కినేని నాగేశ్వరరావు గారు మొట్టమొదటిగా ద్విపాత్రాభినయం చేయటం, ఆ చిత్రం తా తాషేర్ గార్ అనేటటువంటి ఆ బెంగాలీ నవలని ద్వారా ఆ చిత్రాన్ని నిర్మించడం జరిగింది. మొత్తంగా దుక్కిపాటి మధుసూదన్ రావు గారు అన్నపూర్ణ సంస్థలో ఆ చిత్రాలన్నీ పరిశీలిస్తే క్రొత్తగా రచయితల్ని ప్రవేశపెట్టడం, రెండు అక్కినేని నాగేశ్వరరావు గారితో పద్నాలుగు చిత్రాలు నిర్మించడం, పద్నాలుగు చిత్రాల్లో ఒక్క జై జవాన్ తప్ప పదమూడు చిత్రాలు శతదినోత్సవం చిత్రాలు జరుపుకోవటం, ప్రముఖ నటులు గొల్లపూడి మారుతిరావు గారికి అవకాశం ఇవ్వటం, కె విశ్వనాథ్ గారిని సౌండ్ ఇంజనీరింగ్గా అవకాశం ఇచ్చి సహకార దర్శకుడిగా పనిచేయించుకుంటూ ఆత్మగౌరవం చిత్రం ద్వారా వారిని దర్శకులుగా మనకి పరిచయం చేసినటువంటి దుక్కిపాటి మధుసూదనరావు గారు నాటికి నేటికి తెలుగు చలనచిత్ర వైభవంలో వారి యొక్క సేవలు, స్ఫూర్తిని మనస్ఫూర్తిగా గౌరవిస్తూ వారి పాదపద్మములకు నమస్కరించుకుంటూ మీ యొక్క ఆదరాభిమానాలను కోరుకుంటూ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవలసిందిగా మిమ్మల్ని మనసారా కోరుకుంటున్నాను. ఇట్లు అమలాపురం అమరాచారి.